హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజైతే నేను ఎంతో రుచికరమైన అరటికాయనైతే ఫిష్ కర్రీ లాగా మీకు చేసి చూపిస్తానండి. ఇదైతే చాలా బాగా వచ్చింది. ముందుగా అరటికాయలను అయితే తొక్క తీసుకున్నాను. ఇలా తొక్క తీసిన అరటికాయలను అయితే ఇలాగైతే ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసుకుంటే అచ్చం చేపల ముక్కల్లాగే ఉంటాయి. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. తర్వాత కళాయి పెట్టి అందులోన టూ ఆనియన్స్ని చాప్ చేసుకున్నానండి చాపర్లో. ఇలా చాప్ చేసుకున్న ఆనియన్స్ని అయితే ఆయిల్లో వేసి ఫ్రై చేశానండి. ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు మనమైతే ఫ్రై చేయాలి. ఇంకా అందులోనే ఐదు వరకు గ్రీన్ చిల్లీస్ కూడా వేసుకోవాలి. రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు. ఈ మూడు ఇలాగా కొద్దిగా వేగిన తర్వాత అందులోనే ఒక స్పూన్ వరకు పసుపు, ఒక స్పూను ధనియాల పౌడరు, ఇంకా హాఫ్ స్పూన్ వరకు జీరా పౌడర్ వేసుకోవాలండి. ఇంకా కారం వచ్చేసి మన టేస్ట్కి అనుగుణంగా మనం వేసుకోవడమే. ఎందుకంటే కారం అనేది కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు. ఇంకా వాళ్ళ ఇంకా సాల్ట్ కూడా అంతేనండి. నేనైతే టూ స్పూన్స్ వేసాను. కొందరు సాల్ట్ తక్కువ తినేవాళ్ళు ఉంటారు. మీ టేస్ట్ తగ్గట్టు మీరైతే వేసుకోండి. ఇంకా పులుపు పులుపు కూడా అంతేనండి. నేనైతే ఒక సైజు నా పిడికిడ ఎంత వస్తుందో అంత చింతపండునైతే తీసి మగ్గు తీసి అయితే వేసుకున్నాను. ఇగోండి ఇది ఇప్పుడు కొద్దిగా మూత పెట్టి దీన్ని అయితే మనం మరిగించుకుందాం. ఇలా వచ్చింది. ఇంకా మూత పెట్టి కొద్దిసేపు మరిగిన తర్వాత ఇగోండి ఇలాగ ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న అరటికాయ ముక్కలను అయితే అందులో వేసుకోవాలి. వేసుకొని మీడియం ఫ్లేమ్లో అయితే మరిగించుకుంటే తొందరగా ఉడికిపోతాయండి అరటికాయలు, అరటికాయ ముక్కలు. కూర అయితే చాలా బాగా వచ్చింది. అందరూ అయితే భలే ఉందన్నారు. అచ్చం చేపలు అనుకున్నారు చాలా వరకు అయితే చూడగానే. ఇగోండి లాస్ట్కి అయితే ఇలా వస్తుంది. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే please subscribe my channel, please like my video. ఎందుకంటే ఇంకా ఒక్కసారి లైక్ చేయండి. And thank you for watching. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. Thank you.